నువ్వు అన్నం తింటావా? ఆ? నీకు అప్పుడే అన్నం కావాలనా? నువ్వు అన్నం తింటావా? ఆ? ప్లేట్లో అన్నం కూడా తినేవే నన్ను. ఆ, అన్నం కూడా తినేవా? నువ్వు అన్నం తింటావా? అన్నం తింటావా నువ్వు? వద్దు నీకు, పెద్ద అయినాక తిందువులే. పొట్టి పొడంకాయ ఇప్పుడు నువ్వు. ఆ, ఇప్పుడు తినకూడదులే అన్నము. ఆ? ఏం ఎగబడుతుందో చూడండి ఎట్టేసేమైనా. అన్నం కావాలంటారు, అంత లేదు ఇది. ఆ? సెర్లాక్ తిన్నావు కదా, పెట్టినా కదా. ఏ lucky, lucky నీకు అన్నం కావాలనా? చూడండి ఎట్ట వేసి ఎలా వేస్తుందో. ఆ? Lucky అన్నం తింటావా నువ్వు? పెట్టలేదని అలిగినావా? నువ్వు తినకూడదులేమ్మా నువ్వు. ఎంత కోపమో. ఆ? అరుసా అన్నం పెట్టలేదని అడుస్తున్నావా? ఆ? నువ్వు అన్నం తింటావు అప్పుడే? అంతలేవు, నువ్వు ఇప్పుడే అన్నం తింటావా ఏమి? ఆ? ఆ? అమ్మా భలే జాస్తిదాని మీరు ఇంతకు. అంతలేవు, టైర్ గాడు మేలు కదా, గమ్మున పడుకుంటాడు చోట. లడతానా.